13th వార్డ్కి ప్రచారం కోసం వచ్చాము. ఇక్కడ అందరూ పెద్దలు, కార్యకర్తలు, మన పార్టీలో పనిచేసే వాళ్ళందరూ ఉన్నాము. ఇక్కడ డోర్ టు డోర్ క్యాంపెయినింగ్ వెళ్ళేటప్పుడు అందరూ సంతోషంగా ఉన్నారు. అన్ని పథకాలు అందాయంట. రామాయపట్నం పోర్ట్ వచ్చింది, ఫిషింగ్ హార్బర్ వచ్చింది, రోడ్స్ అన్నీ శాంక్షన్ అయ్యాయి. ఈ అభివృద్ధి చూసి మా నాన్నని తప్పకుండా ఓటేస్తాము, ఓట్ వేసేది కాకుండా ఇంకా 10 మందికి చెప్పి ఓటేపేస్తామని చెప్తున్నారు. విజయసాయి గారిని ఇక్కడ ఎంపీగా ఓటేసి గెలిపిస్తామని చెప్తున్నారు. జగనన్నని మళ్ళీ ముఖ్యమంత్రిగా చేపియాలి. Thank you.
కుమారుడైన బాలసాకేత్ రెడ్డి సార్ కూడా 13వ వార్డు గడప గడపకి ఎండనక బాగా కష్టపడుతున్నారు. కాబట్టి మంచి రిసీవింగ్ ఉంది ఈ వార్డులో. బాగా ప్రతి ఒక్కరు కూడా ఎమ్మెల్యే గారికి ఓటేస్తామని చెప్పి ప్రతి ఒక్కరు చెప్తున్నారు. కాబట్టి ఇది బాగా సక్సెస్ అవుతుంది.
ఎమ్మెల్యేగా విజయసాయి గారిని ఎంపీగా అందరికీ చెప్పి ఓటేపియాలమ్మా. హాయ్, పేరేమి? హాయ్, పెట్టండి. నమస్తే అక్క. తప్పకుండా జగనన్నని గెలిపించుకోవాలక్క. మా నాన్నని ఎమ్మెల్యేగా, విజయసాయి గారిని ఎంపీగా అందరికీ చెప్పి ఓటేపియాలక్క. ఓకే అమ్మా, కలుస్తాను. మళ్ళీ గెలిపించుకోవాలమ్మా. రెండు ఓట్లు ఉన్నాయి, ఎమ్మెల్యే ఎంపీ రెండు ఫ్యాన్ గుర్తుకి ఓటేయాలమ్మా. తప్పకుండా మెజారిటీ తెప్పియాలి అంకుల్ ఈ ఓట్లు. తప్పకుండా అందరికీ చెప్పి ఓటు వేపియాలక్క. హాయ్. ఎమ్మెల్యేగా, విజయసాయి గారిని ఎంపీగా అందరికీ చెప్పి ఓటు వేపియాలి తప్పకుండా. గెలిపియాలి విజయసాయి గారిని ఎంపీగా. మీకు అందరికీ చెప్పి ఓటు వేపియాలి. మీ పేరు? తల్లి తల్లి. కృష్ణ మనోడే. ఫ్యాన్ గుర్తుకి ఓటేయాలని అందరికీ చెప్పాలి. నాన్న ఎమ్మెల్యేగా, విజయసాయి గారిని ఎంపీగా. Thank you. Jagan అన్నని మరీ గెలిపించాలమ్మా. నాన్నని మూడోసారి ఎమ్మెల్యేగా గెలిపించాలి. మీ బ్లెస్సింగ్స్ కావాలండి. కొంచెం చెప్పి ఓటు అయిపోయినా. హాయ్.